దేశం ప్రతి సంవత్సరం ఏప్రిల్ 24న జాతీయ పంచాయతీ రాజ్ దినోత్సవాన్ని జరుపుకుంటుంది. పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం లేదా జాతీయ స్థానిక స్వపరిపాలనా దినోత్సవాన్ని నిర్వహిస్తుంది. భారతదేశం మొదటి జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని లేదా జాతీయ స్థానిక ప్రభుత్వ దినోత్సవాన్ని ఏప్రిల్ 2010న జరుపుకుంటుంది. పంచాయతీరాజ్ చరిత్ర. ఏప్రిల్ 24, 1993 రాజ్యాంగం 73వ సవరణ చట్టం 1992 ద్వారా పంచాయతీరాజ్ యొక్క సంస్థాగతీకరణతో అట్టడుగు వర్గాలకు అధికారిక వికేంద్రీకరణ చరిత్రలో ఒక నిర్ణయాత్మక క్షణం సూచిస్తుంది. ఇది ఆ రోజు నుండి అమల్లోకి వచ్చింది. ఈ తేదీన 73వ రాజ్యాంగ సవరణ అమల్లోకి వచ్చినందున పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ ప్రతి సంవత్సరం ఏప్రిల్ 24 తేదీన జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం NPRDOగా జరుపుకుంటుంది. దివంగత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ కాలంలో 1959లో పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రారంభించిన మొదటి రాష్ట్రం రాజస్థాన్. పంచాయతీ గ్రామం స్థాయిలో అమల్లో ఉండే అతి ప్రాచీనమైన పాలనా వ్యవస్థ. దీనినే స్థానిక స్వపరిపాలనా సంస్థల వ్యవస్థని భారతదేశంలో పంచాయతీరాజ్ అని అంటారు. నేపాల్లో కూడా ఇలాంటి పంచాయతీ వ్యవస్థ నడుస్తుంది. ప్రాచీన కాలంలో పనిచేస్తున్న గ్రామ పాలనా వ్యవస్థ అప్పటి సాంఘిక పరిస్థితులకు అనుగుణంగా 5 ప్రధాన వృత్తుల ప్రతినిధులతో పనిచేసేవి. అయితే ఇవి ఎక్కువగా అణిచివేతకు గురయ్యేవి. బ్రిటిష్ పాలనా ప్రారంభంలో అంతగా ఆదరించబడినప్పటికీ గవర్నర్ జనరల్ రిప్పన్ ప్రోత్సాహంతో స్థానిక స్వపరిపాలనా సంస్థలు పునర్జీవనం పొందాయి. 1919, 1935 భారత ప్రభుత్వ చట్టాలు కొంత మేరకు వీటికి బలం చేకూర్చాయి. భారతదేశంలో మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రారంభించిన తొలి రాష్ట్రం రాజస్థాన్ కాగా 1959 నవంబర్ 1న ఆంధ్రప్రదేశ్లో దేశంలోనే రెండవదిగా మహబూబ్నగర్ జిల్లా షాద్ నగర్లో ఇది ప్రారంభమైంది. గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ, బ్లాక్ స్థాయిలో పంచాయతీ సమితి, జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ ఏర్పడింది. 1986లో బ్లాక్ స్థాయి వ్యవస్థను మండల పరిషత్గా మార్చారు. 73వ రాజ్యాంగ సవరణకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1994లో నూతన పంచాయతీరాజ్ చట్టాన్ని చేసింది. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మాన్యువల్ 1994 పడాల రామిరెడ్డి ప్రస్తుత వ్యవస్థ దీనికి అనుగుణంగా ఉంది. కేంద్రంలో గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ రాష్ట్రాల్లోని అటువంటి మంత్రిత్వ శాఖలతో కార్యక్రమాలు నిర్వహిస్తుంది. 2010 నుంచి ఏప్రిల్ 24న జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. ఇంచుమించు 30 లక్షల మంది ప్రజాప్రతినిధులతో నడుస్తున్న పంచాయతీరాజ్ వ్యవస్థ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ. ప్రధానంగా మన గ్రామాలకు ఇది వెన్నెముకగా పనిచేస్తుంది. దేశవ్యాప్తంగా 718 జిల్లా పంచాయతీలు, 6097 మండల పంచాయతీలు, 2,34,676 గ్రామ పంచాయతీలు పనిచేస్తున్నాయి. పరిశోధన, శిక్షణ, విద్యా బోధన కోసం కేంద్ర స్థాయిలో జాతీయ గ్రామీణాభివృద్ధి సంస్థ, రాష్ట్ర పరిధిలో ఆంధ్రప్రదేశ్ గ్రామీణాభివృద్ధి అకాడమీ పనిచేస్తున్నాయి. ఎన్నికలు రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిర్వహిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంటని యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.